అన్నా, మన వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చిందంటనా?
I'm excited.
Hello అన్నా, ఇంకో కేసులో మళ్ళీ లోపలేసారంట అన్న.
I'm expected. Suit case లోపల పెట్టుకున్నప్పుడు తెలియదంటరా లోపల ఎస్ కేసులు పెడతారని. ఇంతకేం కేసు అంట?
నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ కేసు అంట అన్నా.
వాడు బయట ఉండడం కంటే లోపల ఉండడమే మంచిదిరా.
ఎందుకన్నా?
ఒకసారి వాడు చూడరా, వాడు మొహం సాయి చూడరా. వాడు బయట ఉంటే వాడు మొహం చూసి జనాలు భయపడతారా.
ఒక స్థాయి ఇచ్చిన పార్టీకి ద్రోహం చేస్తే మొహం అలాగే తయారవుద్దన్నా.
5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళేం పీకారు, వీళ్ళేం పీకారు, పీకేరు పీకారు అన్నారు. ఇప్పుడు చూడు ఆ మొహం ఎట్ట పీక్కపోయిందో.
5 సంవత్సరాలు అయితే బాయిలర్ కోడిలాగా ఉండేవాడన్నా.
ఇప్పుడు చూడరా గోడ మీద బల్లిలా ఉన్నాడు.
గాలి పీల్చుకోవడానికి కూడా కష్టపడుతున్నట్టున్నాడన్నా.
గాలి మాటలు ఎక్కువ మాట్లాడితే గాలి పీల్చుకోవడం కూడా కష్టంగా ఉంటుందిరా.
అన్నా దగ్గుతున్నాడన్నా.
అధికారంలో ఉన్నప్పుడు నా దమ్ము చూడు, నా దమ్ము చూడు అన్నాడు. ఇప్పుడు దగ్గు చూడాల్సి వస్తుంది.